2025 నుంచి 2026 ఉగాది వరకు సింహరాశి వారి జాతకము. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు కలిపి సింహరాశి అవుతుంది. ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం అయితే 6. ఈ రాశి స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు. మీలో ఎన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలున్నా ముందుకు వెళ్ళలేకపోవటం జరుగుతుంది. అకారణముగా మాటలు పడుట, రావాల్సిన బాకీలు రాకపోవటము, ఆదాయంకు అంతరాయాలు ఉంటాయి. లోపల అధైర్యం అయితే వచ్చేస్తుంది. రక్తబంధు వర్గంలో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనసుకు హెచ్చరిక లేకుండుట, గుప్త శత్రు బాధలు ఏర్పడతాయి. సొంత విషయంలో కన్నా పైవారి పనులందు శ్రద్ధ పెడతారు. లేనిపోని అనుమానాలను మనసులో వస్తాయి. మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా మీకు మారిపోతారు. ఆడవారి ప్రోత్సాహంతో జరుగు పనులలో ఆందోళన పెరిగిపోతుంది. పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణాల్లో ఒత్తిడి, కలవరం, శరీరంలో తెలియని వ్యాధి ఉండి ఔషధ సేవలు చేస్తారు. దొంగల వల్ల భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవాదుల్లో మార్పులు వస్తాయి. ఆత్మీయులు పెరుగును. బంధువర్గంలో పూజ్యత తగ్గుతుంది బాగా. ధన ఒత్తిడి, మాటామాటా పట్టింపులు, శారీరక సుఖాదులు తక్కువ. ప్రతి విషయంలోనూ తొందరపడక నిదానించి పనులు జరుపుకుంటే మంచిది. కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యం, ఇతరులచే దగాపడుట, ఔషధ సేవలు చేయడం జరుగుతుంది. సంతానంనకు పీడలు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. ఉద్యోగులకు ఈ సంవత్సర కాలం కలిసి రాదు. ఎంత పని చేసినా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ పనిచేయవు ఇక్కడ. అవమానాలకు గురి అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి సుదూర ప్రాంతాలకు బదిలీ అవుతాయి. కొన్ని కేసులందు ఇరుక్కుంటా లేనిపోని నిందలు మీపై కూడా వస్తాయి. ఏసీబీ వారికి దొరికిపోవటం జరుగుతుంది. ప్రైవేటు కంపెనీలందు పనిచేయు వారు మరొక కంపెనీకి అయితే మారుతారు. యాజమాన్యం యొక్క గుర్తింపు పొందలేక నిరుద్యోగులకు ఈ సంవత్సరం కూడా నిరాశగానే ఉంటుంది. స్థిరత్వం పొందలేరు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ కాదు. రాజకీయ నాయకులు కూడా అంత యోగదాయకమైతే కాదు. ధనం మంచి నీళ్ళ వలె ఖర్చు అయిపోతుంది. అధిష్టానం వారి మన్ననలు అయితే అసలు పొందలేరు. ప్రజల్లో కూడా వ్యతిరేకత అధికంగా ఉంటుంది మీపై. కనీసం నామినేటెడ్ పదవైనా పొందుట కూడా కష్టమే అవుతుంది. మీకు రావాల్సినవి ఇతరులు తన్నుకుపోతారు. ఎన్నికల్లో ఓటమైతే అవుతుంది. కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రమే. విజయాలు సిద్ధించవు. అవార్డులు రివార్డులు అయితే పొందలేరు. టీవీ, సినిమా, నాటక రంగంలో ఉన్న వారికి నిరాశ మిగులుతుందని చెప్పొచ్చు. ఆర్థికంగా ఇబ్బందులు కొంచెం తప్పదు.
గాయని గాయకులు, డైరెక్టర్స్ మరియు ఇతర టెక్నీషియన్లు కూడా అవకాశం సన్నగిల్లే అవకాశం ఎక్కువ. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు. గురు శనిల ప్రభావం వలన కొన్ని వ్యాపారాలు నష్టాలు వస్తాయి, కొన్నింటి యందు లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారులకు రాణింపు ఉండదు. జాయింట్ వ్యాపారస్తులు విడిపోదురు. మనస్పర్ధలు పెరిగిపోతాయి వాళ్ళ మధ్య. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి, వడ్డీ వ్యాపారులకు బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి విపరీత నష్టాలు అయితే వస్తాయి. ఆస్తులు అమ్ముకోవలసి వస్తుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభిస్తాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. చదువునందు మనసు లగ్నం చేయలేరు. ఇతర వ్యాపకములు బాగా పెరిగిపోతాయి. ఆశించినంత మార్కులు రావు. ఏదోలా ఉత్తీర్ణత పొందగలుగుతారు. విదేశీ చదువులందు ఆటంకాలు తప్పవు వీళ్ళకి. Engineering, medical, BEd, LAWCET, ICET, ACET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలందు మంచి మార్కులు అయితే పొందలేరు. కొంతమందికి చదువులు మధ్యలో నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. వ్యవసాయదారులకు కొంతమేర పర్వాలేదు. మొదటి పంట కంటే రెండవ పంట బాగుంటుంది. కౌలుదారులకు నష్టాలు తప్పవు. చేపలు, రొయ్యల చెరువు చేయు వారికైతే కొంత అనుకూలంగా ఉంటుంది. లాభాలైతే పెద్దగా అయితే రావు. రుణాలు తీరవు వీళ్ళకి. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభాలుంటాయి. ఈ సంవత్సరం సింహరాశి వారి స్త్రీలకు అంత యోగదాయకంగా ఉండదు. మీరు లేనిపోని అపనిందలకు గురి కావాల్సి వస్తుంది. ఎంతటి తెలివితేటలున్నా గుర్తింపు పొందక కష్టమే అవుతుంది. విలువైన వస్తువులు దొంగల ద్వారా పోగొట్టుకుంటారు. మాతృవంశీకులతో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక చీటికి మాటికి తగాదాలు వస్తాయి. ఒకానొక సమయంలో విడిపోయేంత పరిస్థితి కూడా ఉంటుంది. కాన ఓర్పుతో సహనంతోనే ఉండాలి. ఒక్కోసారి వేధింపులకు గురి కావాల్సి వస్తుంది. అధికారుల వలన ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ జరుగుతుంది. వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా కష్టమే. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకైతే మిశ్రమంగా ఉంటుంది. జన్మకేతువు సప్తమ రాహు ప్రభావం అధికంగా ఉండటచే ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్యులు చెప్తున్నారనమాట. ఈ రాశి ఫలాలు అనేది సింహరాశి వారి అందరికీ వర్తించు అండి. పుట్టిన తేదీ జాతకం చూసి కొంతమందికి వర్తిస్తాయి.